హలో అందరికీ, మా పెద్దోడి విషయంలో నా లైఫ్లో ఒక మిరాకిలే. అది జరిగి 10 ఏళ్ళు అవుతుందన్నమాట. మే 1ని మా పెద్దోడు పుట్టాడు, 10 ఏళ్ళు అవుతుంది. నేను జాబ్ చేసేదాన్ని మామూలుగా. ఇంక జాబ్కి వెళ్తూ 9వ నెల వరకు వెళ్ళి 9వ నెల తర్వాత మెటర్నిటీ పెట్టుకొని వైజాగ్ వెళ్ళిపోయాను. మా అక్కాల ఇంట్లో ఉండి ఇంకా డెలివరీకి అక్కడే ప్లాన్ చేసుకుందామని ఉండి ఏప్రిల్ 16 అది మా ఫస్ట్ పెళ్లి రోజు అనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఒక ముగ్గురు డాక్టర్లు నన్ను కూర్చోబెట్టి లోపల బేబీ కండిషన్ బాగాలేదు, మీకైనా బేబీకైనా ప్రమాదం అని చెప్పారు. ఇంకా ఆ రోజు ఏడ్చిన ఏడుపు అయితే నేను జన్మలో ఏడలేదు, అలా ఏడ్చాను. నన్ను చూసి నాతో పాటు మా నాన్న ఉన్నారు, మా నాన్న ఏడ్చారు. నేను ఎందుకు ఏడుస్తున్నానో అర్థం కాక ఏడ్చారు. ఇంకా అలా కాదని చెప్పి వేరే ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చూపించుకుంటే ఆ మేడం చూసి ఏం ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉందని చెప్పి 2 స్కానింగ్లు రాశారు. మే 1ని పుట్టాడు మా పెద్దోడు. ఇది జరిగి 10 ఏళ్ళు అవుతుంది. హెల్తీగా పుట్టాడు అనమాట, ఏ ప్రాబ్లం లేకుండా. నిజంగా నా లైఫ్లో జరిగిన మిరాకిల్ అయితే అది. నిజంగా ఆ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఆ డాక్టర్కి అయితే నిజంగా దండం పెట్టొచ్చు అనిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.